ఈరోజు మన ఈ ఏరియాలో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ జరిగింది దీంట్లో మన సిఐ బాసా టౌన్ ఎస్ఐ షరీఫ్ ఎస్ఐ బాష్ ప్లస్ మన బటాలియన్ టీమ్ మొత్తం సిక్స్టీ మంది ఉన్నారు దీంట్లో బేసికలీ మన ఏం ఇంటెన్షన్ ఉంది మన లోకల్ ఏరియాకు దే నీడ్ టు నో ఇప్పుడు ఏం ప్రాబ్లం నడుస్తుంది జాతీయ క్రైమ్స్ ఎట్లా జరుగుతుంది అది క్రైమ్ అయినప్పుడు అప్పుడు ఎట్లా రియాక్ట్ చేయాలి దీనికి సంబంధించిన ఇప్పుడు మన కమ్యూనిటీ అవేర్నెస్ ప్రోగ్రామ్ జరిగింది ప్లస్ చాలా బండిలో నెంబర్ ప్లేట్ లేదు చాలా చలాన్స్ పెండింగ్ ఉన్నాయి దీని అది ఆ బండి కూడా సీజ్ చే చేసాము ఈరోజు టోటల్ వన్ హండ్రెడ్ టూ టూ వీలర్స్ ఎయిట్ త్రీ వీలర్స్ అండ్ వన్ ఫోర్ వీలర్ సీజ్ అయ్యింది అప్పుడు డాక్యుమెంట్ చూసి యాజ్ పర్ ద లా వీ టేక్ ఫర్దర్ యాక్షన్ ప్లస్ గాంజా సంబంధించిన आ, साइबर क्राइम संबंधी ना इपड़ू भी अवेयरनेस छे सामूँ प्लस आज प्रॉब्लम अच्छी ना पूड़ू जैसे लोकल आ, लोकल लोगों ने बताया कि पेट्रोलिंग नहीं हो रहा है तो उसके लिए भी नंबर्स दे दिया गया है सी आई भैंसा टाउन के द्वारा मेरे द्वारा अभी कुछ भी प्रॉब्लम है उस नंबर पे बताने का और एज़ जितनी जल्दी हो सकता है उसको हम लोग रिस्पॉन्ड कर कॉल करने का जैसे मान लो कोई लड़ाई होता है कोई गलाटा होता है इसको कॉल करते हैं डायल हंड्रेड, वाई तो भी पैसा चोरी कर लेता तो वन नाइन थ्री जीरो पर कॉल करने का पांच मिनट जैसे चोरी हुआ तुरंत कॉल करने पर जो भी पैसा चोरी किया है ना उसका अकाउंट फ्रीज हो जाता